Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. గైస్, నా ఏరియాలో అయితే మెడికల్ క్యాంప్ పెట్టారు, అక్కడికైతే నేను అటెండ్ అయ్యాను. గైస్, ఇక్కడికైతే ఒక ఫౌండేషన్ వాళ్ళు నా మెడికల్ క్యాంప్లో ఉన్న ప్రజలకి డొనేషన్ చేయడానికి వచ్చారు. వాళ్ళైతే కొంచెం ఫుడ్డును అండ్ క్లాత్స్ అయితే డొనేట్ చేశారండి. మన యూట్యూబ్ తరపున వాళ్ళకి చాలా thanks చెప్దాము. గైస్, ఇలా ఇలాంటి డొనేషన్స్ మన ద్వారా ఛానల్ ద్వారా కూడా చేయాలనుకుంటున్నాము. మా ఫోన్పే నెంబర్ మీకు స్క్రీన్ పైన కనపడుతుంది కదా, దానికి మీకు తోచినంత సహాయం చేయండి. ఇంకా చాలామంది వేచి చూస్తున్నారు గైస్, అన్నీ కోల్పోయారు. ఆల్మోస్ట్ ఆంధ్రలంక అయితే మొత్తం స్వైప్ అయిపోయింది గైస్. కొంతమంది పూరిళ్ళు వాళ్ళకి ఏమున్నాయో ఏం లేవో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. పునరావాస కేంద్రాల్లో వాళ్ళైతే ఉన్నారు కానీ బట్ వాళ్ళ సామాన్లు అవన్నీ ఏమైనాయో తెలియదు గైస్. అలాగే మన ఛానల్ తరపున మే మనం కూడా డొనేట్ చేద్దామని అనుకుంటున్నాము. గైస్, ఎలాంటి పరిస్థితుల్లో ఎవరున్నా హెల్ప్ కోరతారు గైస్, కానీ మన ఛానల్ తరపున నేనైతే కొన్ని డొనేషన్స్ చేశాను. ఇంకా విజయవాడ విజయవాడ అంటున్నారు కానీ గైస్, కనపడే మన మారు ప్రాంతాలు మన మారు ప్రాంతాలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కొత్తపాలెం కానీ, బొబ్బర్లంక కానీ, ఆమదార్లంక కానీ, ఈ లంక ప్రాంతాలన్నీ చాలా దీనస్థితిలో అయితే ఉన్నారండి. ఇలాగే మన డొనేషన్స్ తరపున కొంతమంది ఎవరికి తోచింది అది, కొంతమంది బట్టలు, కొంతమంది ఫ్రూట్స్, కొంతమంది ఫుడ్, ఎవరికి తోచినవి ఇచ్చారు గైస్. మనమైతే కొన్ కొంతమంది ప్రజలకు నిత్యావసర సరుకులు అయితే ఇచ్చామండి మన ఛానల్ తరపున. గైస్, ఇచ్చారు ఇవ్వలేదు అని కాదు గైస్, తోటి మానవ దృక్పథంతో మనం సహాయం చేస్తే ఆ పుణ్యం అనేది మన అందరికీ వస్తుంది. ఇచ్చారో వాళ్ళ నేమ్స్ అయితే నేను రిలీజ్ చేయను కానీ వాళ్ళకి మన ఛానల్ తరపున చాలా చాలా thanks చెప్దామండి. సో ఆంధ్ర లంక వాళ్ళు అయితే సేఫ్గా వాళ్ళ విలేజెస్కి అయితే రీచ్ అయ్యారండి ఈరోజు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారండి. అవన్నీ క్లీన్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయండి. గాయస్, మనం దేవుణ్ణి రోజు ప్రార్థించుకుందాము, ఇలాంటి వరదలు ఇంకెప్పటికీ రాకూడదు అనేసి. అందరూ ఎక్కడున్నా సేఫ్గా ఉండాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఇదే మన హ్యూమన్ నేచర్ అని తెలుసుకుందాము. గాయస్, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
గాయస్, ఇంకా ఇలాంటి నీడెడ్ పీపుల్ చాలామంది ఉన్నారు. సో మన యూట్యూబ్ తరపున మనమైతే డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాము. మా ఫోన్పే నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన కనపడుతుంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాము. గాయస్, బీ సేఫ్, ఎక్కడున్నా మీరు క్షేమంగా ఉండాలని మన ఛానల్ తరపున కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.